Welcome to Rajiya Begum channel. Welcome to Rajiya Begum channel friends. గోరు చిక్కుడు చేస్తున్నాను. చిక్కుడుకాయ ఆలుగడ్డ, చిక్కుడుకాయ ఆలుగడ్డ టమాటా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి తప్పకుండా full video. Like and share, subscribe friends, Rajiya Begum channel. కొంచెం వాటర్ వస్తుంది. కసూరి మేతి. కర్రీ ప్రాసెస్ చెప్తా చూడండి నేను. చిక్కుడుకాయ గిల్లి మంచిగా కడుక్కొని ఉప్పు వేసి కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడిగి కావాల్సిన 2 టమాటాలు, మూడు ఆలుగడ్డ, పావు కిలో చిక్కుడుకాయ బాగా కడిగి ముక్కలు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, టమాటా ముక్కలు చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గిన్నె పెట్టుకొని 3 చెంచాలు నూనె పోసుకొని ఉల్లిపాయ వేసి దాన్ని మంచిగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేగినాక తర్వాత ఆలుగడ్డ వేసుకోవాలి. ఆలుగడ్డ బాగా వేగిన తర్వాత చిక్కుడుకాయ వేసుకోవాలి. చిక్కుడుకాయ బాగా వేగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా బాగా ఉప్పు వేసుకుంటే మంచిగా ముక్కలకు పడుతుంది. బాగా చిక్కుడుగా వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ వేసి వేపుకోవాలి. 2 నిమిషాలు వేగిన తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసిన 2 నిమిషాలు వేగనీయాలి. తక్కువ మంట పెట్టి వేగనీయాలి. తర్వాత మనకు కావాలంటే వాటర్ పోసుకుంటే, లేకుంటే లేదు ఫ్రెండ్స్. గ్రేవీ కావాలంటే కొన్ని వాటర్ పోసుకోవాలి. గ్రేవీ కొరకు కొంచెం వాటర్ పోసుకున్నాను ఫ్రెండ్స్ నేను. తర్వాత కొబ్బరి పొడి, ధనియా పౌడర్ వేసి కలుపుకున్న కసూరి మెతి కూడా వేసినప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు అయిపోయే రెసిపీ, సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్ ఇది. ఇలా చేసుకోవడం నాకు ఇష్టం. ఎంత బాగా ఉడుకుతుందో. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. బంద్ చేసుకోవడమే స్టవ్. రొట్టెల్లోకి అన్నంలోకి బాగుంటుంది కర్రీ. ఆలుగడ్డ చిక్కుడుకాయ. Like and share, subscribe friends, Rajiya Begum channel. ఇక్కడ అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్. రెండు ఒకటేసారి అవుతున్నాయి. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. బంద్ చేసుకోవడమే స్టవ్. స్టవ్ తగ్గించి పెట్టుకుంటే నూనె పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు తగ్గించి పెట్టుకోవాలి మంట. ఎప్పుడైనా వంట తగ్గించి పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది, రుచిగా కూడా ఉండదు. ఇది చిట్కా అనుకోండి ఫ్రెండ్స్. న్యాచురల్ వీడియోస్ ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ బంద్ చేసుకుంటున్నా. అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. See you, bye. Next video కలుద్దాం. లాంగ్ వీడియోస్ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అన్నం కూడా అయితే ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, అలాగే జొన్న రొట్టె. Okay, bye.